కూర్చోండి, మంచి నిమ్మలంగా కూర్చోండి. ఒక మూడు నాలుగు ఫండమెంటల్ విషయాలు గుర్తుపెట్టుకోవాలి అందరం. గ్రామంలో వార్డు మెంబర్ అయినా లేదా ఎమ్మెల్యేకైనా ఎంపీకైనా వస్తలేదా? ఎవరికైనా వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి కార్పొరేటర్ నుంచి మొదలుపెట్టి పార్లమెంట్ సభ్యుల వరకు ఎవరికైనా అందరికీ ఓట్లు వేసి గెలిపించేది ప్రజలు మాత్రమే. అందరికీ అధికారం ఇస్తారు. వార్డు మెంబర్ స్థాయిలో ఆయన పరిధి ఉంటుంది, ఎమ్మెల్యే స్థాయిలో వారి పరిధి ఉంటుంది, ఎంపీ స్థాయిలో నా పరిధి ఉంటుంది. రా రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని బాధ్యతలు ఉంటాయి, కేంద్ర ప్రభుత్వానికి కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఎవరి బాధ్యతలు వాళ్ళు సక్రమంగా నిర్వహించుకోవాలి. రెండో అతి ముఖ్యమైన మాట ఏంటంటే గుర్తుపెట్టుకోవాలి మనందరం, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అందరం సమన్వయంగా పనిచేస్తేనే అందరం సమన్వయంగా పనిచేస్తేనే ప్రజలకు ఫలితాలు అందుతాయి. నేను ఇక్కడ కార్పొరేటర్ ఉంటారు, జిహెచ్ఎంసీ నుంచి కొట్లాడి డబ్బులు తీసుకొస్తాడు. ఎమ్మెల్యే గారు ఉంటారు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొట్లాడి డబ్బులు తీసుకొస్తాడు. నేను ఎంపీగా ఉంటా నేను ఎంపీగా ఉంటా నేను కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న దాంట్లో కొట్లాడి డబ్బులు తీసుకొస్తా. మేము ఎవరైనా డబ్బులు తీసుకొచ్చినా మేము ఎవరైనా డబ్బులు తీసుకొచ్చినా మేమందరం కూడా ప్రజల డబ్బులకు కాపాడాలని తప్ప మేము డబ్బులకు ఓనర్లం కాదు. ఈ ఈ భావన తప్పకుండా ఉండాలి. రాజశేఖర్ గారు తీసుకొచ్చినా, నేను తీసుకొచ్చిన ఇక ఉండు అక్కడికి. ప్రజలు కట్టిన పనులు మాత్రమే అనేది మనం మర్చిపోవద్దు. సౌండ్ కొంచెం పెంచు.
మూడో మాట ఏంటంటే, ఈ వాస్తవంగా రైల్వే ప్రాజెక్టులు ఈ మధ్యకాలంలో మనం చూస్తా ఉన్నాం. వందే భారత్ ట్రైన్లను ఆవిష్కరించిన, అమృత్ స్టేషన్లు ఆవిష్కరించిన, ఆర్ఓబీలను ఆవిష్కరించిన, వంద, నూట యాభై, రెండు వందలు ఒకేసారి ఇనాగరేట్ చేస్తున్నారు, మీకు తెలుసు. ఇవి కూడా వాస్తవంగా దాంట్లో భాగంగానే ఇనాగరేట్ చేయాలి మరి. కానీ నేను మొన్న నేను రెండుసార్లు పార్లమెంట్లో మాట్లాడినా, ఇంతకుముందు రాజశేఖర్ చెప్పిన మాట.